రకరకాల మనుషులు వరదల్లో చిక్కుకొని చనిపోవడం జరిగింది. గ్రామాలకి గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, పట్టణాలకి పట్టణాలు తెగిపోయినాయి. ఇంత లోతు అంటే దాదాపు ఒక మూడు ఫీట్ల లోతు, బండ్లు, రకరకాల వాహనాలన్నీ కూడా బురదలో చిక్కుకున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ చూడలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఒకసారి చూడండి ఆ వర్షం ఎలాగ పడిందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ సమయంలో ప్రభుత్వం తక్షణ చర్యల కింద తక్షణ చర్యల కింద ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇమ్మీడియట్గా అక్కడ ఎవరైతే టోటల్గా కంప్లీట్గా కోల్పోయారో, తమ ఆస్తులను కానీ ఇండ్లను కానీ వాళ్ళ కంప్లీట్ పిక్చర్ని ఏదైతే కోల్పోయారో వాళ్ళకి తక్షణ చర్యల కింద డబుల్ బెడ్రూమ్, దయచేసి డబుల్ బెడ్రూమ్ ఖాళీగా పడున్న డబుల్ బెడ్రూమ్స్ని అలాట్ చేయండి. అక్కడ ప్రజల నుంచి మీకు వ్యతిరేకత రాదు. ఇప్పుడు ప్రజలకు అది అవసరం కూడా. నివాస అసలు నివాసానికే నోచుకోలేని ప్రజలు ఈరోజు మీరు తీసుకొని వెళ్ళి అక్కడ షెడ్లలో అట్లా కూర్చోబెడితే చలికి వణుక్కుంటూ బాగా బాధపడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మళ్ళీ వర్షాలు వస్తే పాపం వాళ్ళకి దుప్పట్లకి ఇబ్బంది, తిండికి ఇబ్బంది, పడుకోవడానికి ఇబ్బంది, రకరకాల సమస్యలు. కాబట్టి మీరు ఫస్ట్ ఇమ్మీడియట్గా అలా మొత్తము కోల్పోయిన వారిని తీసుకొని వెళ్ళి, తమ ఆస్తులను కోల్పోయిన వారిని తీసుకొని వెళ్ళి అట్లా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇచ్చేసి వాళ్ళని బాగు చేయండి. అట్లాగే రాజకీయ నాయకులు, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణ సహాయం కింద, అట్లాగే బీజేపీ ప్రభుత్వం, ఈ ఎనిమిది మంది ఎంపీలు కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ రిలీఫ్ ఫండ్ కింద ఇక్కడ రిలీఫ్ ఫండ్ కింద తక్షణ సాయంగా ఒక లక్ష రూపాయలు కానీ ఒక రెండు లక్షల రూపాయలు కానీ ప్రజలకు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. ఎనిమిది మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు. అట్లాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, మన రాష్ట్రంలో పాలించే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజల బాగోగులు చూసుకోవాలి. ప్రజలకి తక్షణ సహాయం కింద డబ్బులు ఏర్పాటు చేయాలి. మన దగ్గర మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. ఇమ్మీడియట్గా ఆ బడ్జెట్లోంచి వాళ్ళకి ఒక పదివేలు ఒక ఇరవై వేల కోట్ల ఫండ్ అక్కడ ఇమ్మీడియట్గా వాళ్ళకి అలాట్మెంట్ చేయాలి. వాళ్ళని చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి, వాళ్ళకి నివాస యోగ్యాన్ని కల్పించాలి, మెడికల్ ట్రీట్మెంట్.